Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే వర్షానికి సంబంధించిన కొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసిద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా ఇంకెన్ని రోజులు వర్షం పడుతుంది, ఇంకెన్ని రోజులు వర్షం పడుతుంది మనం ఇలా అనుకుంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో how many more days will it rain, how many more days will it rain అని చెప్తూ ఉంటాము. అంటే ఇంకా ఎన్ని రోజులు వర్షం పడుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. It has already been a week and how many more days it will continue to rain. It has already been a week and how many more days it will continue to rain. అంటే ఇప్పటికే ఒక వారం అయిపోయింది, ఇంకా ఎన్ని రోజులు వర్షం పడుతూనే ఉంటుంది. ఇప్పటికే వర్షం పడుతూ వారం రోజులు అయిపోయింది, ఇంకా ఎన్ని రోజులు ఇలా పడుతూనే ఉంటుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా due to this rain holidays came to the school as well. Due to this rain holidays came to the school as well. అంటే ఈ వర్షం వలన స్కూల్కి కూడా హాలిడేస్ వచ్చేసాయి. ఈ వర్షం వలన స్కూల్కి కూడా హాలిడేస్ వచ్చేసాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత వానలు అస్సలు ఆగడం లేదు. వానలు అస్సలు ఆగడం లేదు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో the rains are not stopping at all. The rains are not stopping at all అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. It has been raining non stop for a week. It has been raining non stop for a week. అంటే వారం నుండి వర్షాలు ఆగకుండా పడుతూనే ఉన్నాయి. వారం నుండి వర్షాలు ఆగకుండా పడుతూనే ఉన్నాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా it is not good at all if it rains for so many days. It is not good at all if it rains for so many days. అంటే చాలా రోజులు వర్షం పడుతూనే ఉంటే అస్సలు బాగోదు. చాలా రోజులు వర్షం పడుతూనే ఉంటే అస్సలు బాగోదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత వర్షంలో తడవడం నాకు అస్సలు నచ్చదు. వర్షంలో తడవడం నాకు అస్సలు నచ్చదు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I don't like getting wet in the rain. I don't like getting wet in the rain అని చెప్తూ ఉంటాము. గెట్టింగ్ వెట్ అంటే తడవడం అని. I don't like అంటే నాకు ఇష్టం ఉండదు అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Why do you get wet whenever it rains? I don't like getting wet at all. Why do you get wet whenever it rains? I don't like getting wet at all. అంటే వర్షం పడినప్పుడల్లా నువ్వు ఎందుకు తడుస్తావు? నాకు తడవడం అస్సలు ఇష్టం ఉండదు. వర్షం పడినప్పుడల్లా నువ్వు ఎందుకు తడుస్తావు, నాకు తడవడం అస్సలు ఇష్టం ఉండదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I will not go out now because it is raining outside. I will not go out now because it is raining outside అంటే నేను ఇప్పుడు బయటికి వెళ్ళను ఎందుకంటే బయట వర్షం పడుతుంది. నేను ఇప్పుడు బయటికి వెళ్ళను ఎందుకంటే బయట వర్షం పడుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఈ వర్షానికి నాకు జ్వరం కూడా వచ్చేసింది. ఈ వర్షానికి నాకు జ్వరం కూడా వచ్చేసింది. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I also got fever due to this rain. I also got fever due to this rain అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I got wet in the rain while coming from office and got fever the next day. I got wet in the rain while coming from office and got fever the next day అంటే నేను ఆఫీస్ నుండి వచ్చేప్పుడు వర్షంలో తడిచాను, మరుసటి రోజే నాకు జ్వరం వచ్చింది. నేను ఆఫీస్ నుండి వచ్చేప్పుడు వర్షంలో తడిచాను, మరుసటి రోజే నాకు జ్వరం వచ్చేసింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I already have a fever and I don't want to get wet in the rain again. I already have a fever and I don't want to get wet in the rain again అంటే నాకు ఇప్పటికే జ్వరంగా ఉంది, నేను మరోసారి వర్షంలో తడవాలనుకోవడం లేదు. నాకు ఇప్పటికే జ్వరంగా ఉంది, నేను మళ్ళీ లేదా మరోసారి వర్షంలో తడవాలనుకోవడం లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఇదంతా తడిగానే ఉంది. ఇదంతా తడిగానే ఉంది. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో it's all wet. It's all wet అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. It is always wet because it keeps raining. It is always wet because it keeps raining అంటే వర్షం పడుతూనే ఉండడం వల్ల ఇది ఎప్పుడూ తడిగానే ఉంటుంది. వర్షం పడుతూనే ఉండడం వల్ల ఇది ఎప్పుడూ తడిగానే ఉంటుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా everything is slippery there so walk carefully and come. Everything is slippery there so walk carefully and come అంటే అక్కడంతా జారుతూ ఉంది కాబట్టి నువ్వు జాగ్రత్తగా నడిచిరా. అక్కడంతా జారుతూ ఉంది కాబట్టి నువ్వు జాగ్రత్తగా నడిచిరా అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత గాలికి మొక్కలన్నీ పడిపోయాయి. గాలికి మొక్కలన్నీ పడిపోయాయి. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో all the plants fell due to the wind. All the plants fell due to the wind అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I didn't think there would be such a big wind so I kept the plants on top. I didn't think there would be such a big wind so I kept the plants on top అంటే ఇంత పెద్ద గాలి వస్తుందని నేను అనుకోలేదు కాబట్టి మొక్కలని పైన పెట్టాను లేదా పైన ఉంచాను. ఇంత పెద్ద గాలి వస్తుంది అని నేను అనుకోలేదు కాబట్టి మొక్కలని పైనే ఉంచాను అనే అర్థం వస్తూ ఉంటుంది. I didn't think అంటే నేను అనుకోలేదు లేదా నేను ఆలోచించలేదు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. డ్యూ టు the wind అంటే గాలి వలన అని.
అదేవిధంగా Many plants fell on the road and some pots were broken. Many plants fell on the road and some pots were broken అంటే చాలా మొక్కలు రోడ్డు మీద పడిపోయాయి, అలాగే కొన్ని కుండలు పగిలిపోయాయి. రోడ్డు మీద చాలా మొక్కలు పడిపోయాయి, అదేవిధంగా కొన్ని కుండలు పగిలిపోయాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత ఈ బట్టలు ఇంకా తడిగానే ఉన్నాయి. ఈ బట్టలు ఇంకా తడిగానే ఉన్నాయి. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో These clothes are still wet. These clothes are still wet అని చెప్తూ ఉంటాం. స్టిల్ వెట్ అంటే ఇంకా తడిగా అనే అర్థం వస్తుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. How will all these clothes dry if there is no sun? How will all these clothes dry if there is no sun? అంటే ఎండ లేకపోతే ఈ బట్టలన్నీ ఎలా ఆరతాయి? ఎండ లేకపోతే ఈ బట్టలన్నీ ఎలా ఆరతాయి లేదా ఎలాగా ఎండుతాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. If there is no sun అంటే ఎండ లేకపోతే లేదా సూర్యుడు లేనట్లయితే, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా I'm not washing clothes at all due to the lack of sun. I'm not washing clothes at all due to the lack of sun అంటే సూర్యుడు లేనందువలన లేదా ఎండ లేనందువలన నేను బట్టలు అస్సలు ఉతకడం లేదు. ఎండ లేనందువలన నేను బట్టల్ని అస్సలు ఉతకడం లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్ is ఎండ వచ్చి చాలా రోజులు అయినట్లుంది. ఎండ వచ్చి చాలా రోజులు అయినట్లుంది. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో It seems like it has been many days since the sun came out. It seems like it has been many days since the sun came out అని చెప్తూ ఉంటాము. అంటే ఎండ వచ్చి చాలా రోజులైనట్లు అనిపిస్తుంది లేదా సూర్యుడు బయటకి వచ్చి చాలా రోజులు అయినట్లు అనిపిస్తుంది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I feel like I want to be in the sun but it's always raining. I feel like I want to be in the sun but it always raining అంటే నాకు ఎండలో ఉండాలనుంది కానీ ఎప్పుడూ వర్షం పడుతూనే ఉంది. నాకు ఎండలో ఉండాలనుంది కానీ వర్షం ఎప్పుడూ పడుతూనే ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా It has been raining all week so there has been no sun. It has been raining all week so there has been no sun అంటే వారం నుండి వర్షం పడుతూనే ఉండడం వల్ల ఎండగా లేదు. వారం నుండి వర్షం పడుతూనే ఉండడం వలన అసలు ఎండగా లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.